ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్ తీరానికి సమీపంలో ఉన్న తీవ్రమైన అల్పపీడనం కారణంగా ద్వీపకల్ప తూర్పు ప్రాంతంలో, గంగా మైదానంలోని తూర్పు ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా ఉండడంతో మహారాష్ట్రలోని, కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత వారం తూర్పు ఆసియాలో తీవ్ర ప్రభావం చూపిన వైపీ టైఫూన్ అవశేషాలు బంగాళాఖాతంలోకి ప్రవేశించి తీవ్రమైన అల్పపీడనంగా రూపుదిద్దుకున్నాయి. దీని ప్రభావంతో దేశంలో అనేక ప్రాంతాలలో అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజుకు జూలై ఇరవై ఐదవ తేదీకి భారత వాతావరణ శాఖ పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని అత్యధిక ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ద్వీపకల్ప ప్రాంతంలో కర్ణాటక రాష్ట్రానికి, మధ్యప్రదేశ్కు, గంగా మైదానంలోని ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. దేశ వాయవ్య ప్రాంతము, జమ్మూ కాశ్మీర్ మినహా దేశంలోని అన్ని ప్రాంతాలపై ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం కనిపిస్తున్నది.